స్తోత్ర.
కింద కూర్చొని తగ్గించుకొని మరి ఆయన కూడా వర్షిప్ చేయటం, ఆరాధన చేయటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. పాస్టర్ గారు హోసన్నలు అయినా ఇక్కడికి వచ్చి సాక్ష్యాలు చెప్పించటం, వర్షిప్ చేయించటం, ఆరాధన చేయించటం, నేను రాకపోయినా నడిపించటం నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి కదా. అసలు ఈ రోజుల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ దినాన గుర్తు ఈ దినాన చూసినటువంటి వ్యక్తిని రేపటి దినాన గుర్తుపెట్టుకునేటువంటి రోజులు కావు. అట్లాంటిది పోయినా కానీ మమ్మల్ని మర్చిపోకుండా అలాగే
రక్షించబడ్డాడు ఏలియా. నేను మీకు చెప్పే మాట ఏమిటంటే, కాకుల ద్వారా రెండో అనుభవం ఏమిటయ్యా, మనం ఏం నేర్చుకోవాలంటే సహాయం చేయటం. ఇటు సమాజానికి సహాయం చేయాలి, సంఘానికి సహాయం చేయాలి. సమాజానికి నువ్వు ప్రయోజనం లేని దానికోసం సహాయం చేయాలి.
Are you all my personal dreams?
గత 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 రోజుల్లో కూడా చెప్పా నేను, నీ వంతు ప్రయాస, నీ వంతు పరిచయం.
Everything you know is in your mind. Are you all my personal dreams?
పూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాము. ప్రభు నిశ్చయంగా మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా ప్రేమపూర్వకమైన వందనాలు. గడిచిన సంవత్సరం అంతా దేవుడు ఆయన రెక్కల క్రింద కాపాడి ఈ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలోనికి జనవరి మాసపు చివరి రోజున మరి ఇట్టి రీతిగా ఈ ఫెయిత్ మినిస్ట్రీ ద్వారాగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయటానికి, అలాగే వచ్చినటువంటి బిడ్డలందరికీ ప్రేమ విందు కూడా ఏర్పాటు చేయటానికి దేవుడు కృప చూపించాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం ప్రకారముగా ఆయన మీకు సహాయం చేయుటకై మేఘవాహనుడిగా వచ్చును అన్నట్లుగా దేవుని యొక్క మహాకృపను బట్టి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో మాకెంతగానో సహాయం చేయుటకై ఆయన మేఘవాహనునిగా దిగివచ్చి ఈ రెండు వేల ఇరవై ఇరవై ఒకటవ సంవత్సరం అంతా కూడా ఇలాగే ఈ ఫెయిత్ మినిస్ట్రీ ద్వారాగా అనేక అభివృద్ధికరమైనటువంటి కార్యక్రమాలను అనేక మంది ప్రజలకు కావలసినటువంటి మంచి ప్రార్థనలు కూడా జరిపించాలని మరి కోరుకుంటూ ఉన్నాము. ఈ ఫెయిత్ మినిస్ట్రీస్ని దేవుడు ఆశీర్వదించాలని, మరి సంఘాన్ని కూడా దేవుడు అభివృద్ధి చేస్తూ ఈ సేవా కార్యక్రమాల విషయంలో కూడా దేవుడు అనేక అనేకంగా అనేక పరంగా దేవుడు సహాయం చేస్తున్నాడని మరి ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
ఈ ఫెయిత్ ప్రార్థనా మందిరం ద్వారా ప్రత్యేకమైన మెడికల్ క్యాంపే కానివ్వండి, ఇలాంటి సొసైటీలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు అనుగుణంగా ఈ ప్రార్థనా మందిరం తరపున ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఇలాంటి ఇటువంటి కార్యక్రమాలను ఇంకా మరెన్నో జరగాలని మీరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.